అంజు రణ్వీర్కి కాల్ చేస్తుంది. రణ్వీర్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడుగుతారు. అంకుల్ నేనంకుల్ అంజుని అని అంటుంది అంజు. ఒక్కసారిగా అంజు వాయిస్ విని చాలా హ్యాపీగా అనిపిస్తుందనమాట రణ్వీర్కి. బేటే నువ్వా, ఏంటమ్మా ఇలా కాల్ చేశావు అని అడుగుతారు రణ్వీర్. అంకుల్ రేపు మా ఇంట్లో వినాయక చవితి పూజ జరుగుతుంది కాబట్టి మీరు కూడా రావాలి అంకుల్ అని అంటుంది ఇంకా అంజు. బేటే అంటే నేను వస్తే బాగోదేమో అమ్మా, మొన్నే కదా మీ ఇంటికి వచ్చాను, వీలు చూసుకొని ఇంకెప్పుడైనా నేను మీ ఇంటికి వస్తాను బేటే అని అంటారు రణ్వీర్. ఇదేంటి అంకుల్, మిమ్మల్ని నేను ఫస్ట్ టైం ఒక విష్ అడిగాను, మీరు ఇది ఫుల్ఫిల్ చేయరా? ఎందుకో నాకు మీతో మాట్లాడుతుంటే ఇంకా ఇంకా మాట్లాడాలనిపిస్తుంది, మీతో ఇంకా టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. మీతో నాకు ఇంత త్వరగా ఎందుకు అటాచ్మెంట్ కుదిరిందో నాకు అస్సలు అస్సలు అర్థం కావట్లేదు అంకుల్. అందుకే మీతో ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చని మిమ్మల్ని పిలుస్తున్నాను అంకుల్. మీరు అన్నారు కదా నేను చూడ్డానికి అచ్చం మీ పాపలా ఉంటానేమోనని, ఒకవేళ మీ పాప మిమ్మల్ని పిలిస్తే మీరు రారా అంకుల్ అని అంటుంది అంజు. ఒక్కసారిగా పాపం రణ్వీర్ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. అంటే అని అంటారు. వస్తారు కదా, ఇప్పుడు కూడా మీరు రావాలి అంకుల్ అంతే అని ఫోన్ కట్ చేస్తుంది అంజు. ఇంకా ఎమోషనల్గా ఫీల్ అవుతాడనమాట చాలా రణ్వీర్. అలా అంజు అయితే దుర్గా, I mean Anju చిన్నప్పటి ఫోటో చూసుకుంటూ, దుర్గా నువ్వు ఎక్కడున్నావో నాకు తెలీదు, ఎలాంటి పొజిషన్లో ఉన్నావో సిచ్యువేషన్లో ఉన్నావో కూడా నాకు తెలీదు, కానీ నువ్వు ఎక్కడ ఉన్నా ఈ అంజు పాపలానే ఉంటావేమో అనిపిస్తుంది, తనలాగే మాట్లాడతావేమో, తనలాగే ప్రేమగా ఉంటావేమో అనిపిస్తుంది. నువ్వు దొరకలేదు, దొరికిన నాళ్ళు నిన్ను అంజు పాపలో చూసుకుంటానమ్మా అని చెప్పి పాపం ఆలోచిస్తూ ఉంటారనమాట. అలా కన్నీళ్లు తుడుచుకుంటూ రణ్వీర్ అంజు చిన్నప్పటి విషయం చూసి, లైక్ చిన్నప్పటి ఫోటో చూస్తూ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ వాళ్ళ ఇంట్లో వినాయక చవితి వేడుకలు స్టార్ట్ అయిపోతాయి. వినాయకుని పూజ పంతులు గారు జరిపిస్తూ ఉంటారు. అప్పుడే కొంతమంది డెలివరీ బాయ్స్ వచ్చి అలా ఇంకా వినాయకుడి విగ్రహాన్ని అయితే లోపలికి తీసుకువస్తారు. లోపలికి తీసుకువచ్చి వినాయకుడిని సెంటర్ ఆఫ్ the hall పెట్టి అలా ఇంకా పూజ జరిపిస్తూ ఉంటారు. ఇదంతా ఇంటి బయట నుండి మఫ్టీలో ఉన్న ఆ అరవింద్ భాయ్ వాళ్ళైతే చూస్తూ ఉంటారు. రేయ్, వాడు ఇంకా సెక్యూరిటీని పెంచుకోవచ్చు అనుకుంటున్నాడు, కానీ వాడికి తెలియని విషయం ఏంటంటే ఏదైతే వాడు దేవుడుగా కొలుస్తున్నాడో ఆ వినాయకుని విగ్రహం కిందే బాంబు పెట్టాను.
ఇంకా అలా పూజ జరుగుతూ ఉంటుంది అమర్ వాళ్ళ ఇంట్లో. కరెక్ట్గా అదే టైంకి ఇంకా సెక్యూరిటీ వాళ్ళైతే ఆర్మీ వాళ్ళైతే అమర్ దగ్గరికి వస్తారు. సార్ మీకోసం ఎవరో వచ్చారు సార్ అని అంటారు. అవునా, ఎవరు అని అంటారు. రణ్వీర్ అంట సార్ అని అంటారు. లోపలికి పంపించండి అని అంటాడు అమర్. రణ్వీర్ ఇంకా స్వీట్స్ అవన్నీ తీసుకొని అలా లోపలికి వస్తూ ఉంటారు. హాయ్ రణ్వీర్ అని అంటారు అమర్. సార్ నేను మీ ఫ్యామిలీ టైంని డిస్టర్బ్ చేయడానికి రాలేదు సార్, కానీ నిన్న నైట్ నాకు అంజు పాప కాల్ చేసింది. కాల్ చేసి ఖచ్చితంగా నేను రావాల్సిందే అని చెప్పింది. అందుకే నేను మీ పర్మిషన్ లేకుండా ఇక్కడికి రావాల్సి వచ్చింది సార్ అని అంటారు రణ్వీర్. అంజు, అంకుల్కి నువ్వే కాల్ చేశావా అని అడుగుతారు అమర్. అవును డాడీ, ఎందుకంటే ఎందుకో అంకుల్ని చూస్తుంటే నాకు బాగా దగ్గర వ్యక్తిలా, తెలిసిన వ్యక్తిలా అనిపిస్తున్నారు. అందుకే అంకుల్తో ఎక్కువ టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. ఎలాగో మన ఇంట్లో పూజ జరుగుతుంది కదా, అందుకే అంకుల్ కూడా వస్తే బాగుంటుందని పిలిచాను. ఏ డాడీ, తప్పు చేశానా అని అడుగుతుంది అంజు. అమర్ బాగి వైపు, బాగి అమర్ వైపు చూస్తూ ఉంటారు. లేదంజు, నువ్వేమి తప్పు చేయలేదు, రండి కూర్చోండి అని అంటుంది ఇంకా బాగి. అలా ఇంక వినాయకుడి వ్రతంలో కూర్చుంటారనమాట రణ్వీర్ కూడా. అదే టైంకి ఇంక ఇదంతా కిటికీలోంచి చూస్తూ ఉంటుంది అరుంధతి. చూస్తూ ఇంకా దేవునికి నమస్కరిస్తూ, దేవుడా ఎలాంటి విఘ్నాలు లేకుండా నా భర్త, నా పిల్లలు, నా వాళ్ళందరూ, బాగి, మిస్సమ్మ వీళ్ళందరూ ఈ ప్రమాదం నుండి బయటపడేలా నువ్వే ఎలా అయినా చేయాలి తండ్రి అని చెప్పి ఇంకా పాపం మొక్కుకుంటూ ఉంటుందన్నమాట అలా అరుంధతి. ఇది ఇలా ఉండగా వినాయకుని పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా అంజు రణ్వీర్ దగ్గరికి వస్తుంది. బేటే, నీకోసం ఏం తెచ్చానో చూడు, ఇదిగో ఇవి స్పెషల్గా నీకోసమే కోల్కతా నుండి తెప్పించిన స్వీట్స్, ఒకసారి టేస్ట్ చేసి చూడు అని చెప్పి ఇంకా స్వీట్లు అయితే ఇస్తూ ఉంటారనమాట రణ్వీర్. అంకుల్, ఈ స్వీట్స్ నిజంగా చాలా బాగున్నాయి, కానీ వీటిని నేను ఎప్పుడో తిన్నట్లు అనిపిస్తుంది అంకుల్ అని అంటుంది అంజు. అంజు, నిన్నెప్పుడు నీకు బెంగాలీ స్వీట్స్ తీసుకురాలేదమ్మా అని అంటారు అమర్. కానీ డాడీ, నాకెందుకో ఇది బాగా తెలిసినట్లు, ఇవి నేను ఇంతకు ముందు ఎప్పుడో తింటున్నట్లు అనిపిస్తున్నాయి అంకుల్, వీటిని ఏమంటారు అని అడుగుతారు. ఇంకా వెంటనే పేర్లు చెప్తాడనమాట రణ్వీర్. అవునా, ఏమో అంకుల్, నాకు ఏది కోల్కతా గురించి తెలిసినా బాగా గుర్తుండిపోతుంది. ఇప్పుడు ఇది కూడా అసలు ఏం జరుగుతుందో కూడా నాకేమీ అర్థం కావటం లేదు అంకుల్ అని చెప్పి ఆ స్వీట్స్ అన్నీ తింటూ ఉంటుందన్నమాట అంజు. ఇంకా అమర్ అలా దూరం నుంచి అంజు వైపు, రణ్వీర్ వైపు చూస్తూ, అంజు ఎవరికీ ఇంతలా కనెక్ట్ అవ్వలేదు. మిస్సమ్మ ఎంతగా ప్రేమ చూపించినా అంజు కనెక్ట్ అవ్వలేకపోయింది. తను నా తర్వాత ఆరు తర్వాత ఎక్కువగా కనెక్ట్ అయ్యింది రణ్వీర్కే. రణ్వీర్ది కూడా కోల్కతానే.
అంజుకి రణ్వీర్కి ఏదైనా రిలేషన్ ఉండి ఉంటుందా? అందుకే అంజు రణ్వీర్కి ఇంతలా దగ్గరవుతుందా అని ఆలోచిస్తూ ఉంటాడు అమర్. అప్పుడే ఇంకా రణ్వీర్ అయితే బేటే నేను వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను అని చెప్పి ఇంకా అలా రణ్వీర్ అయితే హ్యాండ్ వాష్ కని వెళ్తూ ఉంటాడు. కరెక్ట్గా అదే టైంకి రణ్వీర్ యొక్క ఇంకా ఒక లైక్ తన పెన్ అయితే కింద పడిపోవడంతో అలా ఇంకా కిందకి వంగి చూసేసరికి వినాయకుని విగ్రహం కింద బాంబు కనబడుతుంది. ఒక్కసారిగా రణ్వీర్ షాక్ అయిపోతారు. సాబ్ జీ అని పిలుస్తూ ఉంటాడు. అమర్, బాగి అందరూ పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైంది ఏమైంది రణ్వీర్ అని అడుగుతారు అమర్. సాబ్ ఒకసారి కింద చూడండి అని అంటారు. ఇంకా కింద చూసేసరికి అక్కడ బాంబ్ టైమర్ అయితే ఉంటుంది. వాడికి ఇప్పటి వరకు మనం బాంబ్ పెట్టినట్టు తెలియనే తెలీదు. ఇంకా 1 మినిట్ మాత్రమే టైం ఉంది కాబట్టి ఈ 1 మినిట్లో వీళ్ళ ఇల్లు పీసులు పీసులు అయిపోతుంది అని వాళ్ళిద్దరూ అయితే బయట ఎదురు చూస్తూ ఉంటారు ఆ అరవింద్ భాయ్ వాళ్ళు. ఇంకా అమర్ వెంటనే వెంటనే అందరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పి ఇంకా అందరినీ బయటికి పంపించేస్తాడు అమర్. ఇంకా పాపం అలా అందరూ అయితే బయటికి వెళ్ళిపోతారు. అమర్ ఆ సెక్యూరిటీ వాళ్ళని పిలిచి ఇంకా బాంబ్ని డిఫ్యూజ్ చేయమని చెప్తూ ఉంటాడు. ఆ బాంబ్ని డిఫ్యూజ్ చేయడానికి అందరూ కష్టపడుతూ ఉంటారు. అమర్ బాగీతో, మిస్ అమ్మ పిల్లలు జాగ్రత్త, పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత నీదే, ఎవరికి ఏదైనా అయితే అని అంటాడు అమర్. ఏమండి అని పాపం అమర్ని హక్ చేసుకుంటుందన్నమాట. అలా ఇంకా వెంటనే బాగి, ఏమండి నేను ఇక్కడే ఉంటానండి, మీరు లేని జీవితం నాకు వద్దు అని అంటుంది. లేదు లేదు, నువ్వు అలా అనకూడదు మిస్ అమ్మ, నువ్వు అలా అంటే తప్పు, పిల్లల్ని నువ్వే బాగా చూసుకోవాలి, ఇంకా కొన్ని సెకండ్స్ మాత్రమే టైం ఉంది, నువ్వు త్వరగా వెళ్ళిపో అని చెప్పి ఇంక పంపించేస్తాడు పాపం అమర్. అదే టైంకి కరెక్ట్గా అంజు అమ్మ అమ్మ బాక్స్ అని వెంటనే లోపలికి పెరుగుడుతుంది. అంజు పాప అని చెప్పి ఇంకా అందరూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. బాగి అంజు దగ్గరికి వెళ్ళి, అంజు ఏంటి ఇప్పుడు వస్తున్నావు అని అడుగుతుంది. మిస్సమ్మ మిస్సమ్మ నా రూమ్లో ఒక బాక్స్ ఉంది మిస్సమ్మ అని చెప్పి ఇంకా అలా ఆ బాక్స్ దగ్గరికి అయితే పరిగెట్టుకుంటూ వెళ్తుంది అంజు. ఇంకా పాపం అమర్ వాళ్ళైతే అంత కష్టపడి ఇంక ఈ బాంబ్ని అయితే డిఫ్యూజ్ చేస్తూ ఉంటారు. 20, 19, 18 అని చెప్పి ఇంకా అన్నీ జరుగుతూ లైక్ కౌంటింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. అప్పటికే ఇంకా బాంబు అయితే మొత్తం డిఫ్యూజ్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా వెంటనే ఆ వాళ్ళందరూ బాంబ్ డిఫ్యూజర్స్ వచ్చి ఇదంతా ఇంకా అమర్ అయితే బాగీని చూస్తాడు. బాగీ, మిస్సమ్మ మీకేమైనా పిచ్చా, ఎందుకు ఇక్కడికి వచ్చారు అని అడుగుతారు. అంజు అంజు బాక్స్ కావాలందండి అని చెప్పి ఇంకా అంజుని ఎత్తుకొని పరిగెడుతూ భడేలని బయటకు వచ్చేస్తుంది పాపం బాగి. ఇంకా తన లైఫ్ని రిస్క్ చేసి అంజు కోసం అలా వెళ్ళి ఇంకా వెంటనే అక్కడికి వెళ్ళి కరెక్ట్గా బాంబ్ పేలేలోపే డిఫ్యూజర్స్ కరెక్ట్గా బాంబుని డిఫ్యూజ్ చేసేస్తారు.
ఇంకా అలా ప్రమాదం అయితే పోతుంది. అదంతా చూస్తూ రణ్వీర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే అమర్ ఖచ్చితంగా పెట్టిన వాళ్ళు ఇక్కడే ఎక్కడో ఉండుంటారు, వాళ్ళకి నా ఇల్లు అలా అవ్వడం చూసి వాళ్ళు ఆనంద పొందుతారు, అందుకే వాళ్ళు ఇక్కడే ఉండి ఉంటారు అని ఇంకా సీక్రెట్గా వెళ్ళి వెతకమని చెప్తాడు అమర్. రేయ్ ఏంట్రా ఇంకా పేలటం లేదు, ఏమైంది అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా అందరూ ఆర్మీ వాళ్ళు చుట్టుముట్టేస్తారనమాట ఆ అరవింద్ బాయ్ని. అమర్ అలా నడుచుకుంటూ వస్తాడు. ఏరా నువ్వే తెలివైన వాడు అనుకుంటున్నావా? నీకంటే మేము ఇంకా 10 అడుగుల ముందే ఉంటాం. నువ్వు నన్ను చంపి వెళ్ళిపోతే సరిపోతుంది అనుకుంటున్నావా? నువ్వు మమ్మల్ని ఏమైనా చెయ్యాలంటే నీ తాతలు ముత్తాతలు దిగిరావాలి. మా ఇండియన్ ఆర్మీ పవర్ ఏంటో నీకు ఇప్పుడు చూపిస్తాను అని చెప్పి ఇంకా అలా తన్ని కాలర్ పట్టుకొని పటా పటా కొడుతూ ఉంటాడనమాట అమర్. ఇంకా వాడు తప్పించుకొని పారిపోవడానికి మళ్ళీ ప్రయత్నిస్తూ ఉంటాడు. రేయ్ ఎక్కడికి రా పారిపోతావు? నీలాంటి వాడిని ఇక్కడ కాదు, నేను స్పెషల్ పర్మిషన్ తెచ్చుకొని నిన్ను అండమాన్కి షిఫ్ట్ చేస్తాను రా అని చెప్పి ఇంకా మేజర్ అలా వాణ్ణి బాగా కట్టుదిట్టంగా అరెస్ట్ చేసి అక్కడి నుండి పంపించేస్తారు. ఇంకా వెంటనే అమర్ దగ్గరికి రణ్వీర్ వస్తాడనమాట. Thanks Ranveer, నువ్వు అక్కడ బాంబు ఉందని చెప్పకపోతే మాకు చాలా కష్టమయ్యేది, thank you so much అని అంటారు. సార్ మీ డ్యూటీ ఇంత కష్టంగా ఉంటుందని నేను కల్లో కూడా అనుకోలేదు సార్. నిజంగా మీరు ఇండియన్ ఆర్మీ చాలా గ్రేట్ సార్. మంచు తుఫానులో, గడ్డలు కట్టే చలిలో దేశం బాగుండాలని మీరు కాపు కాస్తూ ఉంటారు. ఒకవేళ రిటైర్ అయిపోయి ఇక్కడికి వచ్చాక కూడా ఎవడు ఏం చేస్తాడో తెలీదు, ఎక్కడి నుండి ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందో తెలీదు, ఏ టైంలో ఎలాంటి దాడులు జరుగుతాయో తెలీదు. అవన్నీ మీరు మనసులో పెట్టుకొని స్ట్రాంగ్గా మా కోసం మీ ప్రాణాలను మీరు అర్పిస్తూ మీకోసం మీరు బ్రతకకుండా ఎదుటి వాళ్ళ గురించి బ్రతికేంత గొప్ప మనస్తత్వం సార్. నిజంగా మీరు పోయిన జన్మలో ఎంతో ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇలా మీరు ఆర్మీ వాళ్ళు అవ్వరు. మీకు గ్రేట్ సార్, మీకు నేను సలాం చేస్తున్నానని చెప్పి ఇంకా ఆర్మీ వాళ్ళందరికీ సలాం చేస్తాడనమాట రణ్వీర్. ఇంకా అంజుని అమర్ అయితే, అంజు నీకు చెప్పాను కదా అందరూ బయటికి వెళ్ళిపోమని, నువ్వు లోపలికి ఎందుకు వెళ్ళావు? లోపలికి వెళ్ళి ఇరుక్కుపోయావు. ఒకవేళ మిస్సమ్మ రాకపోతే నీ పరిస్థితి ఏంటి అని అంటాడు అమర్. వెంటనే అంజు మిస్సమ్మని వెళ్ళి హక్ చేసుకుంటుంది. Thank you Missamma, నువ్వు లేకపోతే ఇవాళ ఏం జరిగేదో కూడా నేను ఊహించుకోలేకపోతున్నాను. Let be friends అని చెప్పి ఇంకా షేక్ హ్యాండ్ ఇస్తుంది అంజు. అంజు వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది బాగి. ఫ్రెండ్స్ అని చెప్పి అలా ఇంకా హ్యాపీగా ఫ్రెండ్స్ అని చెప్తుంది. ఇదంతా దూరం నుంచి చూస్తున్న అరుంధతి అయితే, అమ్మయ్యా ఎలాగొకలా అంజుకి ఫ్రెండ్స్ అయిపోయారు, ఇప్పుడు అంజు వాళ్ళ అమ్మా నాన్న ఎవరో తెలుసుకోవాలి, వీళ్ళందరూ ఎవరో కూడా తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది అరుంధతి.
ఇంతకీ ఆ బాక్స్లో ఏముంది బేటే అని అడుగుతాడు రణ్వీర్. ఇందులో మా అమ్మ జ్ఞాపకాలు నా దగ్గర ఉన్నాయి అంకుల్ అని చెప్పి ఓపెన్ చేసి అలా ఇంకా వాళ్ళ అమ్మతో తనకున్న ఫోటో అండ్ వాళ్ళ అమ్మతో తనకున్న జ్ఞాపకాలన్నీ ఒక్కొక్కటి చూస్తూ బాక్స్ని చూపిస్తూ ఉంటుంది. ఆ బాక్స్లో ఉన్నది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట ఇంకా రణ్వీర్. ఎందుకంటే ఏదైతే చైను తన పాపకి మెడలో వేశాడో దుర్గకి, అదే చైన్ అందులో కనబడుతుంది. సబ్ సబ్ ఈ చైన్ అని అంటారు. కొంచెం పక్కకి రా రణ్వీర్ అని ఇంకా రణ్వీర్ని పక్కకి తీసుకువెళ్తాడనమాట అమర్. సబ్ చెప్పండి సార్, చెప్పండి, అసలు ఈ చైను అని అడుగుతాడు. రణ్వీర్, నేను చెప్పాను కదా కోల్కతాలో నాకు పని ఉందని, నా దగ్గర ఒక్క ఐడెంటిటీ మాత్రమే ఉందని, అది ఇదే. అందరూ అనుకుంటున్నట్లు అంజు నా కూతురు కాదు, తన్ని మేము దత్తత తీసుకున్నాం. ఈ విషయం నాకు, ఆరుకి, రాథోడ్కి తప్ప ఇంకెవ్వరికి ఎవరికి తెలీదు. ఇప్పుడు నీకు నేను చెప్తున్నాను, ఈ విషయంలో నువ్వు నాకు సహాయం చేయాలి రాథోడ్. తన అమ్మా నాన్న ఎవరో నువ్వు తెలుసుకోవాలి. 6 ఏళ్ల క్రిందట మదర్ తెరిసా ఆశ్రమం ముందు పాపని వదిలేసి వెళ్ళిపోయారు. పాపకి మెళ్ళో ఈ చైన్ తప్ప ఇంకా ఏ గుర్తులు మాకు కనబడలేదు అని అంటారు. సాబ్ అని చెప్పి ఇంకా రణ్వీర్ అమర్ కాళ్ళపై పడతాడు. రణ్వీర్ ఏంటిది అని అడుగుతాడనమాట. ఇంకా రాతో తనైతే అమరైతే చెప్తాను చెప్తాను సాబ్, ఈ చైన్ ఎవరిదో కాదు సాబ్, నా కూతురు దుర్గత్ సాబ్ అని అంటాడు రణ్వీర్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. ఇంకా వెంటనే అమర్, అవును సాబ్, 6 ఏళ్ల క్రితం మదర్ తెరిసా ఆశ్రమం ముందు ఆ రాక్షసి నా కూతుర్ని వదిలి వెళ్ళిపోయిందని మీరు చెప్పే వరకు నాకు తెలియదు సాబ్, కానీ పాపం చూస్తుంటే నా కూతురులాగే నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ఈ మెళ్ళో చైన్ నా కూతురుదే సార్, అంటే తను నా దుర్గా సార్, నా దుర్గా సార్ అని చెప్పి ఇంకా దూరం నుండి అంజుని చూస్తూ చాలా బాధపడుతూ ఎమోషనల్గా ఫీల్ అవుతూ అంజు దగ్గరికి వెళ్ళి అంజుని హక్ చేసుకుంటాడు రణ్వీర్. ఏమైంది అంకుల్ అని అడుగుతుందనమాట అంజు. అంకుల్ కాదమ్మా, డాడీ డాడీ అని పిలవాలి అని అంటాడు ఏడుస్తూ రణ్వీర్. ఒక్కసారిగా మనోహరి, ఆ బాగి, పిల్లలు, అంజు అందరూ షాక్ అయిపోతారు. అమర్ అలా చూస్తూ ఉంటాడు. రణ్వీర్ అని అంటారు. సబ్, 6 ఏళ్ల నా నిరీక్షణ ఇప్పుడు ఫలించింది. నన్ను ఆపకండి సబ్, నన్ను ఆపకండి. అమ్మా అమ్మా, నువ్వు నా బేటివి, నిజంగా నువ్వు నా బేటివి, నువ్వు నా దుర్గావిరా, నువ్వు నా దుర్గావమ్మ అని చెప్పి ఇంకా అలా రణ్వీర్ అయితే హక్ చేసుకుంటాడు అంజుని. ఇదంతా చూస్తున్న మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అంటే అంటే ఈ పొట్టిది, ఈ అంజు నా కూతురా, నా కూతురా అని చెప్పి ఒక్కసారిగా షాక్ అయ్యి ఇంకా తనకి ఆ అంజుకి మధ్యలో ఉన్న మెమొరీస్ అన్నింటిని గుర్తు చేసుకుంటూ కన్ఫర్మ్ చేసుకుంటూ ఉంటుంది మనోహరి. ఇదంతా వింటున్న అరుంధతి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.